Hi friends, good morning. ఈ మొక్కని కాశీరత్నం మొక్క అంటారండి. వాటి ఆకులు చూసారా ఎంత అందంగా ఉంటాయో చూడండి, ఎంత అందంగా ఉంటాయో వాటి ఆకులు చూసారా. ఈ రెడ్ కలరు కాశీరత్నంకి ఈరోజు ఇలా పూసిందండి. అంటే బలం చాలక పూసిందా లేదా ఇదొక వెరైటీ సీడ్స్ వేసానో నాకు తెలియదు. నాకు ఒకరు సీడ్స్ ఇచ్చారండి. ఈ పువ్వులు ఇన్నాళ్ళు ఈ పువ్వులు పూసింది నెల రోజులుగా. అయితే ఈరోజు ఈ టైప్లో పూసిందండి. ఇవి కూడా చాలా బాగున్నది కదా ఈ వెరైటీ. బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఒకే మొక్కకి ఈ ఫ్లవర్సు ఈ ఫ్లవర్సు పూసాయండి. చూసారా ఈ ఫ్లవర్ ఎలా ఉందో, షేడ్ వచ్చింది మధ్యలో, పింక్ షేడ్ వచ్చింది. చాలా బాగుంది కదా. ఇది కొద్దిగా కనిపిస్తుంది కానీ ఇది బాగా కనిపిస్తుంది అది చూడండి. ఇదేనండి ఇగో కాశీరత్నం మొక్క. ఇక్కడి నుంచి ఇలా లేచింది, లేస్తే ఇలా పెట్టానండి నేను. ఇవన్నీ నిన్న పూసిన పువ్వులు, ఈరోజు ఇది పూసింది. నాకైతే చాలా చాలా నచ్చేసిందండి, బాగుంది కదా. Okay friends.